Palnadu వీరరాధనోత్సవాల్లో భాగంగా నాలుగవ రోజైన కోడిపోరు రసవత్తరంగా ముగిసింది. కోడి పందాలలో రాష్ట్రాల్లోని పలువురు ఎమ్మెల్యేలు పాల్గొని కోడిపోరు తిలకించారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు రెండు వర్గాలుగా చీలిపోయారు. ఒక వర్గం ఎమ్మెల్యేలు బ్రహ్మనాయుడు తరపున పోరులో నిలబడగా, మరొక వర్గం ఎమ్మెల్యేలు నాయకురాలు నాగమ్మ తరపున కోడిపోరు నిర్వహించారు. ప్రభుత్వ chief whip G V Anjaneyulu, Macherla M L A Julakanti Brahma Reddy, Guntur తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావులు బ్రహ్మనాయుడు వర్గంగా పోటీ బరిలో నిలిచారు. Pedakurapadu M L A Bhashyam Praveen, Gudivada M L A Venigandla Ramu, Pamarru M L A Varla Kumar Raja, Pedana M L A Kagitha Krishnaprasad Nagamma వర్గం వైపు పాల్గొని కోడిపోరు నిర్వహించారు.
హింస మీద, దౌర్జన్యాల మీద, పేదల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద ఈ కత్తి, ప్రభుత్వం అనేటువంటి ఈ కత్తి వేలాడుతుంది. కుమార్ రాజా గారు, అలాగే రాము గుడివాడ ఎమ్మెల్యే గారు, కృష్ణప్రసాద్ గారు, కాగితం కృష్ణప్రసాద్ గారు, మిత్రులు, శాసనసభ్యులందరూ కూడా ఈ రోజు రావటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. పల్నాడు ప్రాంతంలో మంచినీటి సమస్య ఉంది, ఖచ్చితంగా పూర్తి చేస్తాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి శాసనసభ్యులందరం కూడా మరి చంద్రబాబు గారితో మాట్లాడటం జరిగింది, ముఖ్యమంత్రి గారితో. భవిష్యత్తులో పేదల దాహార్తి తీరుస్తాం. పల్నాడులో ఇప్పటికి కూడా ఫ్లోరిన్ వాటర్ సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్య ఉంది, దాన్ని పరిష్కారానికి కృషి చేస్తాం.
పల్నాడు సీమకి విచ్చేసిన పెద్దలు చీఫ్ విప్ గారు, మన ప్రియతమ నాయకుడు జీవి ఆంజనేయులు గారికి, అలాగే మరి గుడివాడ శాసనసభ్యులు రాము గారికి, ఉయ్యూరు శాసనసభ్యులు పామర్రు శాసనసభ్యులు కుమార్ రాజా గారికి, పెడన శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారికి, మరి మన పెదకూరపాడు శాసనసభ్యులు ప్రవీణ్ గారికి, అలాగే guntur వన్ శాసనసభ్యులు నసీర్ అహ్మద్ గారికి, మరి అందరికీ కూడా పల్నాడు ప్రజల తరఫున, ఉత్సవ కమిటీ తరఫున స్వాగతం పలుకుతూ ఈ చారిత్రాత్మకమైన ప్రదేశం మరి ఎనిమిది పైన తొమ్మిదవ శతాబ్దంలో పన్నెండు వందల అరవై ప్రాంతంలో జరిగిన ఈ చారిత్రాత్మక సంఘటనలని గుర్తు చేసుకుంటూ ఆ రోజు వీరుల శౌర్యాన్ని మాణిక్య వరప్రసాద్ గారు మన ప్రాంత వాసులు, వారు కూడా సూచించడం జరిగింది. మేము కూడా ఈ ఉత్సవాలకి ముందు అసెంబ్లీలో అందరికీ పుస్తకాలు ఇచ్చేద్దాం, పంచుదాము.